ఈ వీడియో అయితే 2 వీక్స్ బిఫోర్ ఫ్రైడేదండి. అప్పుడు వీడియో షూట్ చేశాను. ఇంకా ఎడిట్ చేసి అప్లోడ్ చేసేటప్పటికి పుణ్యకాలం కాస్త గడిచిపోయి ఈ టైం అయితే అయిందండి. నేను ఫ్రైడే రోజు Puja ఎలా చేసుకున్నాను, గడప Puja ఎలా చేసుకున్నాను, కూడా ఇంతేనా, స్నాక్స్ అడిగితే ఇలాగే తీసుకొస్తారా మీ హస్బెండ్ అనేది షేర్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. Hello everyone, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను నా ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే 4 o'clock అయితే లేచానండి. ఈరోజు ఫ్రైడే కదా, అందుకే. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి ముగ్గు అయితే వేస్తున్నాను.
ఫ్రైడే కదండి, ఇలా అయితే ముగ్గు వేసుకున్నాను ఈరోజు. ఇంకా నెక్స్ట్ అయితే వంటగదిలోకి అయితే వచ్చేసానండి. నైట్ అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఈరోజు ఫ్రైడే కదా, అలాగే పొంగల్ అయితే వండుదాం అనుకుంటున్నాను అమ్మవారికి. దానికోసం అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నానండి. ఈరోజైతే మా పాపకి లంచ్ అయితే వండట్లేదండి, ఎందుకంటే మా హస్బెండ్ అయితే ఈరోజు అయితే లంచ్ అయితే చేయొద్దన్నారు. మధ్యాహ్నం అయితే భోజనాలు అయితే వచ్చాయండి. సో తనకైతే నేను ఏదో ఒకటి తీసుకొస్తాలే అన్నారు. సో మా పెద్ద పాప అయితే లేచిందండి. ఈ లోపు అయితే తనకి హనీ వాటర్ అయితే కలిపేస్తున్నాను, హాట్ వాటర్ అయితే పెట్టాను. ఇంకా ఒకవైపు అయితే నైట్ అయితే పాలు కాసేసుకున్నాను కదండి, అవి అయితే పెట్టేసుకున్నాను. కొంచెం కాగిన తర్వాత ఇంకా నేను రైస్ అయితే కడిగి పెట్టేసుకోవాలి. ఈరోజు ఫ్రైడే కదండి, కొంచెం హడావిడిగా అయితే ఉంటుంది. కానీ ఈరోజు లంచ్ బాక్స్ అయితే లేదు కదా, కొంచెం హడావిడి అయితే తగ్గిందని చెప్పొచ్చు. ఇంకా ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యేటప్పటికి 6 అయితే దాటిపోయిందండి. ఇంకా నేనైతే కాళ్ళకైతే పసుపు రాసేసుకుంటున్నాను. నేను ఫ్రైడే రోజు ఇలా అయితే పసుపు రాసుకుంటాను కాళ్ళకి. ఇంకా తర్వాత అయితే గడప పూజ అయితే చేయాలండి. ఇంకా గడపకి పసుపు అని రాసేసుకుని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫ్రైడే కదండి, నేను ఈరోజు లంచ్ బాక్స్ లేదని అయితే కొంచెం లేట్గా అయితే లేచాను 4కి. ఇంకా ముందు లేచేదాన్ని లంచ్ బాక్స్ ఉంటే, ఎందుకంటే గడప పూజ తులసమ్మ దగ్గర పూజ అయితే చేయాలి కదా ఫ్రైడే రోజు. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. అప్పుడైతే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా మా హస్బెండ్ మా చిన్న పాప అయితే లేవలేదండి. వాళ్ళైతే లేచేలోపు మా పెద్ద పాప అయితే రెడీ అయిపోవాలి, ఎందుకంటే మా చిన్న పాప లేచిందంటే ఇంకా మామూలుగా ఉండదు హడావిడి. అందుకే ఇంకా తులసమ్మ దగ్గర కూడా పసుపు రాసేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఈలోపు అయితే పాలైతే కాగిపోయాయి. ఇంకా అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను, అదైతే వేసేస్తున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత మా చెట్టుకైతే మందార పూలు అయితే పూసాయండి. అవైతే గడప దగ్గర పెట్టేసుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తులసి దగ్గర అయితే ఇలా అలంకరించుకున్నానండి. చాలా బాగుంది కదా ఇలా అలంకరించుకుంటే. ఇందులో అయితే పొంగల్ అయితే ఉడికిపోయింది. ఇంకా బెల్లం వేసేసాను.
ఈలోపు అయితే మా హస్బెండ్ ఇలా పూరి అయితే తెచ్చారండి. మా పాపకైతే తినిపించేస్తున్నాను. తర్వాత అయితే పొంగల్ అయితే అయిపోయింది. ఇంకా జీడిపప్పు కిస్మిస్ అయితే నేతిలో వేయించేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించేశాను. ఇంకా మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి, టిఫిన్ చేసేసి రెడీ అయిపోయి. ఇంకా నేనైతే నెక్స్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ అయితే నాకు మైసూర్ బొండా అలాగే గారె కూడా తెచ్చారు, అవి అయితే తినేసాను. మా హస్బెండ్కి పొంగల్ అయితే పెట్టించేసానండి. మొన్న అయితే మా హస్బెండ్ కాఫీ అయితే కలిపారండి. కలిపేసి చూసారా ప్యాకెట్ ఎలా పెట్టేశారో, ఓపెన్ చేసేసి ఒక డబ్బాలో అయితే పెట్టేశారు. ఇంకా నేనైతే ఇప్పుడైతే చూసుకుంటున్నానండి. 2 రూపీస్ ప్యాకెట్స్ కంటే ఇలా మనం హోల్సేల్కి ఇలా తెచ్చుకుంటే ప్యాకెట్ అనేది మనం ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కాఫీ కూడా. ఇలా అయితే నేను స్టోర్ చేసుకుంటానండి. ఇంకా ఇప్పుడు మా వారైతే కాఫీ అయితే కలుపుకున్నారు. ఇలా మా మామయ్య గారు కూడా వచ్చారు. ఇద్దరికైతే కాఫీ కలిపేస్తున్నానండి. కాఫీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం. అది కూడా మార్నింగ్ తాగితేనే చాలా ఇష్టం. ఇంకా టిఫిన్ లేకపోయినా పర్లేదు, కాఫీ అయితే ఇష్టంగా అయితే తాగేస్తాను. మా వారే నాకైతే కాఫీ అలవాటు చేశారండి. మార్నింగ్ అయితే నేను లెగవకముందు నాకైతే కాఫీ ఇచ్చేవాళ్ళు. ఇంకా అలా అయితే నాకు అలవాటు అయిపోయింది కాఫీ తాగడం. ఇంకా మా వారైతే కాఫీ తాగేసి బయటకు వెళ్ళి ఇలా స్నాక్స్ అయితే తెచ్చారండి. పిల్లలైతే స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతున్నారు. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి తెచ్చారు. నాకైతే స్వీట్స్ చాలా ఇష్టం కదా, మళ్ళీ స్వీట్స్ ఎక్కడ తెస్తారో అని నేనైతే తేవద్దన్నాను. ఇంకా ఏం తెచ్చారో చూసేయండి. చూస్తున్నారుగా, చక్కెరలు, చకోడీలు, పప్పు ఉండలు, ఇవి మరమరాలు ఉండాలి కదా, అవి కూడా తెచ్చారు. ఇంకా చాలా అయితే తెచ్చారండి, చూస్తూ ఉండండి. ఇంకా నా కోసం అయితే బొబ్బట్లు అయితే తెచ్చారు. నాకు బొబ్బట్లు అంటే చాలా ఇష్టం. ఇంకా కొంచెం అయితే స్వీట్స్ తగ్గిద్దాం అనుకుంటున్నాను, కానీ మా వారైతే తెచ్చారు. ఇలా తెచ్చినప్పుడు నేనైతే బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఎన్ని అయితే తెచ్చారు. ఇంకా నేనైతే ఒక్కొక్కటి ఓపెన్ చేసి బాక్స్లో అయితే స్టోర్ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా తినడంలో తప్పేం లేదులేండి స్నాక్స్. ఇలా అయితే బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడైతే బాక్సెస్ అన్నీ నేను కబోర్డ్లో అయితే పెట్టుకుంటానండి, పిల్లలకి అందేలాగా. చూస్తున్నారు కదా, పిల్లలకి అందేలాగా అయితే పెట్టుకుంటాను. ఎప్పుడైనా నేను షాప్లో ఉన్నా సరే వాళ్ళైతే తీసుకుని తినేలాగా. ఇలా ఒక్కొక్కటైతే సర్దుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. Thank you so much for watching.